Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, revanth reddy గారు మెల్లమెల్లగా కేసీఆర్ గారికి ఉచ్చు బిగిస్తున్నట్టు తెలుస్తుంది సార్. రీసెంట్గా మనం చూసాం, శివబాలకృష్ణ హెచ్ఎండి అధికారి దొరికే దొరికేశాడు ఏసీబీ వాళ్ళకని. ఇప్పుడు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ దొరికాడు. అతను ఏం చెప్తున్నాడంటే పైన అధికారులు నేను చెప్పినట్టు చేశాను అని అంటున్నాడు. మరి ఏం జరగబోతుంది అంటారు సార్?
యా, మనం చెప్పుకున్నాం కేటీఆర్ బినామీ అని పిలువబడుతున్న శివబాలకృష్ణ, ఆయన గతంలో హెచ్ఎండిఏ అధికారి, తర్వాత రెరా కూడా ఆయన డైరెక్టర్గా ఉన్నారు. సో అతను ఏసీబీ వాళ్ళు పట్టుకున్నప్పుడు దాదాపు రెండు వందల యాభై కోట్ల విలువైన ఆస్తి కనబడింది. దాదాపు వంద ఎకరాల పైన అగ్రికల్చర్ ల్యాండ్, ఫ్లాట్లు, ఇండ్లు, గోల్డ్, డబ్బు, ఇంకా అనేక వస్తువులు, ల్యాప్టాప్లు, ఐఫోన్లు, ఇలాగా పెద్ద ఎత్తున తవ్వుతున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. సో అతన్ని ఎనిమిది రోజుల పాటు పోలీస్ కస్టడీకి తీసుకున్నారు. తీసుకొని అతన్ని వివరంగా ప్రశ్నించారు. దాదాపు వంద రియల్ ఎస్టేట్ కంపెనీలకి అతను ప్రాజెక్టులకి అతను పర్మిషన్ ఇచ్చినట్టు చెప్తున్నారు. అతిపెద్ద రెండు రియల్ ఎస్టేట్ కంపెనీలు ఇతని వల్ల లాభపడ్డాయని చెప్తున్నారు. దానివల్లనే ఇతనికి డబ్బులు వచ్చాయని ఇతను బినామీ పేర్లతో వాళ్ళ తమ్ముడు నవీన్, శివనవీన్, వాళ్ళ ఆమె ఆయన భార్య, వీళ్ళ పేర్లతో చాలా ఉన్నాయి. వాళ్ళ బంధువుల పేరుతో కూడా ఆస్తులు ఉన్నాయి, లాకర్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఓపెన్ చేస్తున్నారు. సో ఆయన ఇప్పుడు ఆయన ఎనిమిది రోజుల్లో అనేక విషయాలు చెప్పాడు. ఇవన్నీ కూడా కేటీఆర్కి చుట్టుకోబోతున్నాయి. ఎందుకంటే కేటీఆర్ అప్పట్లో పురపాలక శాఖ మంత్రిగా పనిచేశాడు కాబట్టి ఆయనకు తెలియకుండా ఇవి చేసే పరిస్థితి లేదు. రెండవది, ఆయన ఓన్లీ మంత్రిగానే కాకుండా ఒక రకంగా డిఫాక్టో సీఎంగా కూడా ఆయన వ్యవహరించాడు. ఎందుకంటే కేసీఆర్ ప్రధానంగా ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయాడు. సో ఒక రకంగా ఆయన మిగతా శాఖలను కూడా ఆయనే కంట్రోల్ చేసేవాడు. అవన్నీ కూడా ఇతనే చూసుకునేవాడు. ఇదేమో డైరెక్ట్గా పురపాలక శాఖ కిందకి వస్తుంది కాబట్టి అతనికి తెలియకుండా ఒక హెచ్ఎండిఏ అధికారి ఇంత స్థాయిలో అవినీతికి పాల్పడే పరిస్థితి ఉందా? అవినీతి పాల్పడుతుంటే అతనికి తెలియకుండానే ఉందా? ఎందుకంటే మొత్తం డెవలప్మెంట్ అంతా నేనే చేశానని అతను చెప్పుకుంటాడు హైదరాబాద్లో. మరి ఆ డెవలప్మెంట్లో భాగంగా ఈ వీళ్ళు ఇంత చేస్తూ ఉంటే సైలెంట్గా ఎందుకున్నాడు, అతనికి తెలియకుండా ఉందా అనేది ఒక పెద్ద ప్రశ్న. అయితే ఇప్పుడు ఇంకొక ప్రమాదం ముందుకొచ్చింది. అదేంటంటే ఇతను ఒక ఐఏఎస్ ఆఫీసర్ పేరు చెప్పారు అంటున్నారు. అతను ఎవరో కాదు, అరవింద్ అని ఐఏఎస్ ఆఫీసరు. గతంలో ఫార్ములా ఈ రేస్ అయితే, ఫార్ములా వన్ రేస్ అయితే ఏదైతే ఉందో దాని మీద గతంలో కూడా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే నెక్లెస్ రోడ్ చుట్టుపక్కల దాన్ని పెట్టడం, సిటీ మెయిన్గా అది, దానివల్ల చాలా పెద్ద ట్రాఫిక్ ఇబ్బంది కలగడం, అసలు ఫార్ములా వన్ రేసులు ఎక్కడో అవుట్స్కట్స్లో జనం లేని చోట జరుగుతుంది, కానీ ఇటువంటి నగరం నడిబొడ్డులో జరపడం ఏంటనేది అప్పుడు తీవ్రమైన విమర్శలు వచ్చాయి.
అవును.
కానీ దాన్ని వీళ్ళు దాన్ని కూడా మేమేదో బ్రాండ్ ఇమేజ్ని పెంచుతున్నాము హైదరాబాద్ని అది ఇదని పెద్ద ఎత్తున చెప్పుకున్నారు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ దాని మీద అనేక ఆరోపణలు చేసింది. ఇప్పుడు ఈ దాన్ని నిర్వహించిందంతా కూడా ఈ అరవింద్ అనే ఐఏఎస్ ఆఫీసరు. సో తను తనని ఎక్స్ప్లెనేషన్ అడిగారని చెప్తున్నారు. శివ బాలకృష్ణ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ పెట్టుకొని అతనికి నోటీసులు జారీ చేసినప్పుడు అతను సిఎస్కి సమాధానం ఇచ్చాడు. అతను అన్నిటికీ ఒకే సమాధానం ఇచ్చాడు, అది మంత్రి ఆదేశంతోనే నేను చేశాను, మంత్రి ఆదేశంతోనే యాభై కోట్లు దీనికి రిలీజ్ చేశాను, ఇంకా నలభై ఐదు కోట్లు ఎంతో ఉండాలి ఇవ్వాలి. అందుకని ఆ సంస్థ కూడా నోటీసులు ఇచ్చింది గవర్నమెంట్కి, ఒప్పందం ప్రకారం మీరు మాకు డబ్బులు ఇవ్వాలి. వాళ్ళకి ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉందనేది వాళ్ళకి అనవసరం, గవర్నమెంట్ తరఫున అగ్రిమెంట్ అయింది కాబట్టి, ఎంఓయూ అయింది కాబట్టి పెండింగ్ అమౌంట్ వాళ్ళు అడుగుతున్నారు. సో దానివల్ల అప్పుడే వీళ్ళకి కూడా తెలిసింది దీనికి ఎంత ఖర్చు పెట్టారనేది. revanth reddy గవర్నమెంట్కి ఎప్పుడు తెలిసిందంటే ఆ ఆ సంస్థ నోటీసులు ఇవ్వడం వల్ల తెలిసిందనమాట.
ఓకే.
సో ఇంత ఖర్చు పెట్టి చేశారా, ఇంత ఖర్చు పెట్టి ఒక ప్రైవేటు కంపెనీకి ఇవ్వాల్సిన అవసరమే ఉంది, దానివల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఎలా పెరుగుతుంది అనేది లేదు. దీంట్లో కూడా కుంభకోణం జరిగిందనేది ఇప్పుడు చెప్తున్నారు. ఇదంతా కూడా నాకేం సంబంధం లేదు, నేను మంత్రి గారు చెప్తేనే చేశానని అరవింద్ సమాధానం ఇచ్చాడని చెప్తున్నారు. సో ఇదంతా కూడా మెల్లగా revanth reddy ఒక వల పన్నుతున్నాడు కేటీఆర్ చుట్టూ. ఎందుకంటే ఇక్కడ మనం గత ఎన్నికల్లో చూస్తే కూడా హైదరాబాద్ చుట్టుపక్కల బీఆర్ఎస్కి ఓట్లు పడ్డాయి, మంచి మెజార్టీతో గెలిచారు అందరూ కూడా. దాదాపు పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు ఇక్కడనే వచ్చాయి వాళ్ళకి. ఒక పక్క తెలుగుదేశం కాంగ్రెస్కి సపోర్ట్ చేసినా కూడా ఇక్కడ కాంగ్రెస్ ఒక చోట కూడా ఖాతా తెరవలేదు. అంటే కారణం ఏంటంటే ఇక్కడున్న సెటిలర్స్, సోకాల్డ్ సెటిలర్స్ అని పిలువబడే సీమాంధ్ర ప్రజలు వాళ్ళు బీఆర్ఎస్ని నమ్మారు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళని బాగానే చూసుకున్నది, రెండోది డెవలప్మెంట్, హైదరాబాద్ చుట్టుపక్కల డెవలప్మెంట్ బాగుంది అనే ఒక ఇదైతే వచ్చింది. రోడ్లు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, IT industry కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇదంతా బాగా ఈ పదేళ్లలో డెవలప్ అయింది. ఒకప్పుడు ఇక్కడ పడిపోతుంది, రేట్లు పడిపోతాయి అనుకున్న, అమరావతి వచ్చేస్తుంది అనుకున్నది. వీళ్ళ లక్ ఏంటంటే అక్కడ అమరావతి ప్రాజెక్ట్ని జగన్ పక్కన పెట్టేయడం వల్ల కూడా ఫోకస్ దీని మీదకే మళ్ళీ వచ్చింది హైదరాబాద్కి. సో ఆ రకంగా ఇది పెరిగింది. ఈ ఇమేజ్ని దెబ్బతీయడం కూడా revanth reddy ముందున్న కర్తవ్యం.
ఓకే.
అంటే ఇక్కడ అభివృద్ధి జరిగిందనే పేరుతో అభివృద్ధి జరగలేదు, అవినీతి జరిగింది. ఒక్క అధికారే ఇన్ని వందల కోట్లు సంపాదించాడంటే ఇంకా కేటీఆర్ ఎంత సంపాదించుండొచ్చు, కేసీఆర్కి ఎంత వాటాలు వెళ్ళి ఉంటాయి అనేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తుంది. యాక్చువల్గా కేసీ కేటీఆర్ లేకపోతే కవిత వీళ్ళ మీద ఉద్యమ కాలంలో కూడా ఈ విమర్శలు ఉన్నాయి. వీళ్ళు కంపెనీల నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉన్నారు అనేది ఉద్యమ కాలంలో కూడా వీళ్ళు బెదిరించి ఆంధ్ర మూలాల్లో ఉన్న కంపెనీల దగ్గర నుంచి అంతా కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, లేకపోతే మీకు యాంటీగా మేము ప్రజలను రెచ్చగొడతామని చెప్తున్నారు అన్న విమర్శలు కూడా అప్పుడు చేశారు.
హ్మ్.
ఈ కాంటెక్స్ట్లో మెల్లగా ఇప్పుడు కేటీఆర్ వైపు తిప్పుతున్నాడా అనేది, ఒకవైపు ఏమో మేడిగడ్డ ఈరోజు వెళ్తున్నారు, అక్కడ ఆల్రెడీ విజిలెన్స్ కమిటీ వేశారు, అది నివేదిక ఇచ్చింది. దాని తర్వాత సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించబోతున్నారు.
హ్మ్.
అట్లాగే సిబిఐ ఈడీని కూడా రంగంలోకి దిగమని చెప్తున్నారు. ఆల్రెడీ మోడీ కేసు revanth reddy కలిసినప్పుడు మీరు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా గట్టిగా పోరాటం చేయండి, మేము సపోర్ట్ ఉంటున్నామని చెప్తున్నారు చెప్పారని చెప్తున్నారు. అంటే బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ని తొక్కేసే ప్లాన్లో ఉన్నాయా అనేది ఒకటి అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే మనం అక్కడ చూసాం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుని జగన్ అరెస్ట్ చేయడం వెనక బీజేపీ ఉంది అనేది తెలుగుదేశం నాయకులే గతంలో ఆరోపించారు.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశ తెలుగుదేశానికి సంబంధించిన ఒక ప్రధానమైన నాయకుడైన చంద్రబాబుని అరెస్టు చేసే సాహసానికి జగన్ పాల్గొ పాల్గొపడ్డాడంటే బీ అక్కడ బీజేపీ సపోర్ట్ లేనిదే ఆ పని చేయలేడు జగన్ అనేది అందరికీ ఉన్న అభిప్రాయం.
ఓకే.
సో అది నిజం కూడా. ఎందుకంటే జగన్ బీజేపీ వద్దు అంటే ఆగిపోతాడు, అటువంటి నిర్ణయం తీసుకోడు.
హ్మ్.
బీజేపీ కూడా జగ చంద్రబాబును అరెస్ట్ చేయాలని ఆలోచించింది. ఎందుకంటే తెలుగుదేశాన్ని బలహీనపరిస్తే బీజేపీకి కూడా ఉపయోగం. అలాగే ఇప్పుడు ఇక్కడ బలహీనంగా ఉండేది బీఆర్ఎస్ కాబట్టి బీఆర్ఎస్ని కానీ ఇంకా బలహీనంగా మనం చేయగలిగితే అప్పుడు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అనేది ఉంటుంది.
హ్మ్.
కాంగ్రెస్ని దెబ్బతీయడం తర్వాత ఆలోచించవచ్చు. ఆల్రెడీ revanth reddy మీద కూడా కేసులు ఉన్నాయి, అప్పుడు కథ అప్పుడు చూడొచ్చు అనేది బీజేపీ వ్యూహం.
ఓకే.
సో రేవంత్ రెడ్డికి కూడా ఇమ్మీడియట్ కర్తవ్యం ఏంటంటే రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కి కనీసం ఒక పది పదిహేడులో పదైనా గెలిపించి పంపించగలగాలి.
హ్మ్.
సో పంపించాలంటే కేసీఆర్ అండ్ కేటీఆర్ ఇద్దరిని టార్గెట్ చేసి ఇద్దరు అవినీతి పరులు అనేది జనంలోకి తీసుకెళ్ళాలి.
ఓకే.
వీళ్ళని అరెస్ట్ చేస్తారా లేదనేది పక్కన పెడితే వీళ్ళిద్దరూ అవినీతి పరులు.
హ్మ్.
కేటీఆర్ ఏమో హైదరాబాద్లో అభివృద్ధి పేరుతో కంప్లీట్గా అవినీతి చేశాడని కేటీఆర్, అటు కేసీఆర్ ఏమో వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు, తాగునీరు సాగునీరు ప్రాజెక్టులలో కంప్లీట్గా అవినీతి చేశారని అక్కడ, అంటే కాళేశ్వరం, మిషన్ భగీరథ ఈ రెండు కూడా అవినీతివే అనేది అక్కడ చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ అంటే ఈ రెండు కూడా కేసీఆర్కి కేటీఆర్కి పేరు తెచ్చిన ప్రాజెక్ట్స్, ఇటు హైదరాబాద్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కానీ అటు ఆ రెండు వాటర్ ప్రాజెక్ట్స్ కానీ.
హ్మ్.
అందుకని వీటి మీదే revanth reddy టార్గెట్ చేస్తున్నాడు. ఈ ఈ రెండింటిని కానీ ఈ ఇమేజ్ని కానీ దెబ్బతీయగలిగితే మనకి తెలంగాణలో బీఆర్ఎస్కి యాంటీగా పీపుల్ తయారవుతారు. ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఒక మిత్తు పోతుంది, కేటీఆర్ డెవలప్మెంట్ చేసింది ఏం లేదు, ఇక్కడ స్ట్రాటజిక్గా హైదరాబాద్ ఇంపార్టెంట్ కాబట్టి వివిధ కంపెనీలు వచ్చి పెట్టుబడులు పెట్టాయి, దాన్ని కూడా వీళ్ళు డబ్బులు తినేసి అవినీతికి పాల్పడ్డారు.
హ్మ్.
దాదాపు పదివేల ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల కే కేటీఆర్ బృందం ఆక్యుపై చేసిందని గతంలో కూడా revanth reddy మాట్లాడాడు.
హ్మ్.
సో ఇప్పుడు మెల్లగా వాటన్నిటి మీదకి వచ్చి కేటీఆర్కి ఉచ్చు బిగిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
Okay sir, thank you so much sir.